హలో, నేను మిస్ఎస్రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత సాధించినటువంటి విజయాల్లో అత్యుత్తమమైనది విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను శాశ్వతంగా లేకుండా చేయటం. ఈ విషయాన్ని కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి చెప్పారు. సహాయ మంత్రిగా ఉన్నటువంటి భూపతిరాజు వర్మ చెప్పారు. విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఎవరైనా సరే ప్రైవేటీకరణ చేస్తున్నారంటే నమ్మాల్సిన అవసరం లేదు అనేటువంటి విషయం కేంద్ర మంత్రి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కార్మికుల డిమాండ్ ఏంటంటే సెయిల్లో విలీనం చేయాలి విశాఖ స్టీల్ ప్లాంట్ని, అలాగే సెయిల్కు ఉన్నటువంటి బొగ్గు గనుల్ని కొన్ని కేటాయిస్తే కనుక మళ్ళీ లాభాలు పట్టి పట్టించవచ్చు అనేది వాళ్ళ యొక్క వర్షన్. ఖచ్చితంగా సెయిల్లో విలీనం చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ప్లాన్ తయారు చేసింది. సెయిల్లో విలీనం చేయాలంటే ముందుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి లాభాల బాట ఎలా పట్టాలి అనే దాని మీద కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానికి సంబంధించి ఆర్థికపరమైనటువంటి సహాయం పదకొండు వేల కోట్ల రూపాయలు చేయడానికి నిర్ణయం తీసుకుంది. దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులతోటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది. దాన్ని లాభాల బాట పట్టించడానికి ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను తయారు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ ప్రణాళిక ద్వారా ఫస్ట్ విశాఖ ఉక్కుని లాభాల బాట పట్టించి ఆ తర్వాత సెయిల్లో విలీనం అనేదాన్ని పరిశీలించేటువంటి అవకాశం ఉంది. సెయిల్లో ప్రభుత్వ వాటా అరవై ఐదు శాతం ఉంది, ముప్పై ఐదు శాతం పబ్లిక్ వాటా ఉంది. సో ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రైవేటీకరణ జరుగుతుందని చెప్పి దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి కార్మికులు రకరకాల రూపాల్లో ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి భరోసా ఇస్తూ, హామీ ఇస్తూ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కుమారస్వామి, అలాగే ఉక్కుశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి భూపతిరాజు వర్మ, వీళ్ళిద్దరూ సంయుక్తంగా ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి విలేకరుల ముందుకు వచ్చి ఎవరైనా సరే విశాఖను ప్రైవే విశాఖ స్టీల్ని ప్రైవేటీకరణ చేస్తున్నారంటే మీరు ఇక నుంచి నమ్మవద్దు, కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా అసలు ఆలోచించట్లేదు అని చెప్పి చెప్తూ, దీనికి కారణం నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారే మాట్లాడుకున్నారు. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ మేరకు నరేంద్ర మోడీ గారు విశాఖ స్టీల్ని లాభాల బాట పట్టించే దిశగా ప్రణాళికలు తయారు చేయాలని చెప్పి ఆదేశించారు. ఆ మేరకు కేంద్ర ఉక్కు శాఖ కూడా ప్రణాళికలు రచించి మూడే మూడు నెలల్లో విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి మూడు బ్లాస్ట్ ఫర్నేసర్స్ని పనిచేసేలా చేస్తాము అని చెప్పి చెప్పారు. అలాగే ఉద్యోగాలకి ఇవ్వాల్సినటువంటి జీతాలు కూడా విడతల వారీగా కంప్లీట్ చేస్తాము మూడు నెలల్లో అని కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో ఇంత చిత్తశుద్ధిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసినటువంటి ప్రయత్నం కారణంగా విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ అనేది శాశ్వతంగా ఆగిపోయింది. దాదాపు నాలుగు సంవత్సరాల పాటు చేసినటువంటి కార్మికుల ఆందోళనలకు ఫుల్ స్టాప్ పడింది. ఇది అత్యుత్తమమైనటువంటి విజయం చంద్రబాబు నాయుడు గారు సాధించినటువంటి వాటిలో. గత ఆరు నెలల నుంచి లెక్కేసుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయలు రకరకాల మార్గాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకురాగలిగారు చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, అమరావతి, పోలవరం, విశాఖ రైల్వే జోన్, వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు, యూనివర్సిటీలు వీటన్నిటిని కూడా సాధించగలిగారు. వీటన్నిటిని కూడా తీసుకువచ్చేటువంటి ప్రక్రియ ఆల్రెడీ కొనసాగుతూ ఉంది. సో ఇలాంటి సందర్భంలో విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ అనేది అన్ని మరొక కోణం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఉంది. విశాఖ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అనేది ఆగిపోలేదు, కేవలం మభ్యపెడుతున్నారు అనేటువంటి వర్షన్ కూడా వినిపిస్తూ ఉన్నారు. అందుకే ఢిల్లీ నుంచి ప్రెస్ మీట్ పెట్టి మరీ దానికి ఒక స్పష్టత తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ ఇంకా ఎన్నో అనుమానాలు ఉన్నాయి. కానీ వాస్తవంగా విశాఖ ఉక్కుని ఒక సెంటిమెంట్ లాగా చూశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ విషయాన్ని నరేంద్ర మోడీ గారికి తెలియజేశారు. నరేంద్ర మోడీ గారు కూడా ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా పునరాలోచించారు. గతంలో ఏ విధంగా అయితే వ్యవసాయ చట్టాలు వ్యతిరేకిస్తూ రైతులు ధర్నా చేశారో, ఆ తర్వాత దాని యొక్క సీరియస్నెస్ని తెలుసుకొని వాళ్ళ యొక్క సెంటిమెంట్ని తెలుసుకొని ఆయన వెనక్కి తగ్గడం జరిగింది. బేషరతుగా క్షమాపణ కూడా చెప్పాడు రైతులకి. సో ఆయన ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆయనకి వాస్తవము అవతల వాళ్ళు చెప్తుంది నిజమే అని చెప్పి కనుక ఆయన్ని కన్విన్స్ చేయగలిగితే ఖచ్చితంగా ప్రజాస్వామ్యయుతంగా నరేంద్ర మోడీ గారు వ్యవహరిస్తారు అనేది చెప్తూ ఉంటారు బీజేపీ నేతలు కొంతమంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను శాశ్వతంగా ఆపేయటమే. వాస్తవంగా విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ కోసం ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పరోక్షంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాటు ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక గ్లోబల్ టెండర్లు వేసి విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తే ఆంధ్రప్రదేశ్ తరఫు నుంచి టెండర్ వేస్తామని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు అప్పట్లో చెప్పినటువంటి మాట. సాక్షాత్తు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారే ఈ మాట చెప్పారు. విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తే కేంద్ర ప్రభుత్వం దాన్ని సెంటిమెంట్గా భావించి రాష్ట్ర ప్రభుత్వం టెండర్లో పాల్గొంటుందని చెప్పి చెప్పారు. కానీ కేంద్ర ప్రభుత్వంతో లైజనింగ్ చేసి దాన్ని ఆపిస్తామని చెప్పి ఏ రోజు కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు. ఆయన స్వప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి సంబంధాలను ఉపయోగించుకున్నారు తప్పితే విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ లాంటి అంశాల మీద ఆయన ఒక స్టాండ్ తీసుకోలేకపోయారు. పైగా విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ అనేటువంటి అంశం తారాస్థాయిలో చర్చలో ఉన్నప్పుడు ఆ రోజు ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్తున్న దాని ప్రకారం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయితే ఆ భూముల్ని రాజధాని కోసం తీసుకోవాలి ఇరవై ఐదు వేల ఎకరాలని అని చెప్పి కూడా భావించారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఆయన చెప్పారు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అప్పట్లో చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు తొలి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయనతోటే స్వయంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి భూములు ఇరవై ఐదు వేల ఎకరాలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా తీసుకోవాలి మనం అనే దాని మీద కూడా ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయాలని చెప్పేసి ఆదేశించినట్టు కూడా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పారు. అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఒక సెంటిమెంట్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో దాన్ని సాధించారు. అక్కడ లాభాల నష్టాల అనేది పక్కన పెడితే ఒక సెంటిమెంట్ ఆంధ్రప్రదేశ్కు ఉంది విశాఖ స్టీల్ ప్లాంట్ తోటి. దాన్ని నరేంద్ర మోడీ గారు పరిగణలోకి తీసుకున్నారు. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకున్నటువంటి తీరు, అది ఫలించిందని చెప్పి మనం అనుకోవాలి. అందుకే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక పెద్ద ప్యాకేజీని విశాఖ స్టీల్ ప్లాంట్కి అనౌన్స్ చేసి ఆయన ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల నష్టాల్లో ఉన్నటువంటి విశాఖ ఉక్కుని లాభాల బాట పట్టించేందుకు ప్రయత్నం చేస్తూ ప్యాకేజీని విడుదల చేస్తూ ఒక టార్గెట్ కూడా పెట్టారు. రెండు వేల ముప్పై నాటికి మూడు వందల మిలియన్ టన్నుల స్టీల్ని తయారు చేసేటువంటి ప్లాంట్గా తయారవ్వాలి అని చెప్పి ఒక టార్గెట్ కూడా పెట్టారు. సో మూడు నెలలుగా ఉన్నట్టు పెండింగ్ బకాయిలను చెల్లించాలని కూడా చెప్పారు. ఈ ప్యాకేజీ మోసం అనేటువంటి వాళ్ళకి అనుమానాలు నివృత్తి చేసేందుకు కూడా ప్రెస్ మీట్ పెట్టి మంత్రుల చేత మాట్లాడించారు. మూడు ముప్పై ఐదు వేల కోట్ల బకాయిలు ఉంటే దాంట్లో పద్దెనిమిది వేల కోట్లు బ్యాంకులు ఇవిచ్చేలాగా మెటీరియల్ సప్లై చేసిన వాళ్ళకి పదిహేడు కోట్లు బకాయిలు ఉన్నారు. బ్యాంకులకి పద్దెనిమిది వేల కోట్లు, పదిహేడు వేల కోట్లు ఏమో మెటీరియల్ సప్లై చేసినటువంటి వాళ్ళకి ఉన్నారు. దాంట్లో భాగంగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు స్టీల్ ప్లాంట్ వినియోగంలోకి తీసుకురావడానికి, నష్టాలను పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీని ప్రకటించింది. దీంతో మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు కనుక ఇప్పుడు మూడు నెలల్లో కనుక అందుబాటులోకి వస్తే నష్టాలను అధిగమించడం అనేది కార్మికుల చేతుల్లోనే ఉంది. అసలు నష్టాలు రావడానికే కారణం ఏంటంటే ఆధునీకరించడం, స్టీల్ ప్లాంట్ విస్తరణ ప్రయత్నాలు చేయడమే కారణం అని చెప్పి ఇప్పుడు కుమారస్వామి గారు అభిప్రాయపడుతున్నారు, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి. సో కాబట్టి కారణం ఏదైనప్పటికీ ఇప్పుడున్న నష్టాలను అధిగమించి విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది పూర్వపు వైభవంలోకి రావాలి అనేది కేంద్ర ప్రభుత్వం కూడా ఆశిస్తుంది. దీని అంతటికీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వంతో పోరాడినటువంటి తీరు, కన్విన్ కన్విన్స్ చేసినటువంటి తీరు అని చెప్పేసి అనుకోవాలి. ఓవరాల్గా ఇది ఆంధ్రులు మరొకసారి గెలిచారు అని చెప్పి చెప్పుకోవచ్చు విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో. మరి మీకేమనిపిస్తుంది ప్రెస్ మీట్ విన్న తర్వాత కుమారస్వామిది అలాగే వర్మది? Thank you very much.